నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూడండి, తెలంగాణ కవిత, కల్వకుంట్ల కేసీఆర్ అధినేత, బీఆర్ఎస్ టీఆర్ఎస్ అది
బీఆర్ఎస్ అధినేత. అదే నాకు డౌట్గా ఉన్నది, అడుగుదాం అనుకున్నా.
ఓకే. కేసీఆర్ కూతురు కవిత తీహార్ జైల్లో నూట యాభై మూడు రోజులు జైల్లో ఉండొచ్చింది. వంద కోట్ల స్కామ్లో దొరికింది వంద కోట్లలోనే, దొరకని వేల కోట్లు ఉన్నాయి ఇంకా
అవును, ఏడెనిమిది ఫోన్లు ధ్వంసం చేసింది కదా సార్ ఆ రోజున.
చేసింది ఐఫోన్లు మళ్ళీ. అలాగే కేటీఆర్ కేటీఆర్ ఇప్పుడు ఫార్ములా వన్ రేస్లో వంద కోట్ల స్కామ్లో కేటీఆర్ ఉన్నాడు. కేటీఆర్కి అసలు బినామీగానే ఒక పెద్ద రియల్టర్ కంపెనీ ఉంది హైదరాబాద్లో అని చెప్పి ఒక పెద్ద నానుడి ఉంది. ఈయన వేల కోట్ల ఆస్తుల్ని అందులోకి తరలించాడు, లక్షల కోట్ల ఆస్తులు కూడబెట్టుకున్నాడు కేటీఆర్ అని ఉంది. ఒక వంద కోట్ల స్కామ్ ఫార్ములా ఈ వన్ రేసు స్కామ్లో దొరికాడు ఆయన. ఆయన జైలుకి వెళ్ళబోతున్నాడు, ఇవాళ రేపు అరెస్ట్ కాబోతున్నాడు. తెలంగాణ గవర్నర్ కూడా ఆమోద ముద్ర ఇవ్వడం జరిగింది ఆయన అరెస్ట్ చేయటానికి. అలాగే ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, ఇక మిగిలింది ఇద్దరు ఆ కుటుంబంలో నలుగురిలో ఆ వాళ్ళిద్దరి మీద కూడా మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో అవినీతి జరిగిందని చెప్పి భూపాలపల్లిలో కేసు నమోదైంది.
అవును, నమోదైంది.
కోర్టు వాళ్ళకి నోటీసులు ఇచ్చింది, కోర్టుకు హాజరు కమ్మని. ఇప్పుడు ఈ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళు లక్షల కోట్ల స్కాములు చేసేసిన కేసీఆర్ కుటుంబం ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు భూపాలపల్లి కోర్టులో స్క్వాష్ పిటిషన్ వేశారు, అసలు మా మీద కేసే కొట్టేయండి అని, ఆ కేసే కొట్టేయండి అని.
మేము ప్రబుద్ధులము, కేసు కొట్టేయండి అని మేడిగడ్డని మేడి పన్ను చేసేసారు.
సో ఇదే ఇంత వేల కోట్ల అవినీతి చేసిన కేసీఆర్ కుటుంబం ఈ మొత్తం నలుగురు, కేటీఆర్, కవిత, కేసీఆర్, హరీష్ రావు, వీళ్ళు ఉద్యమకారుల పేర్లు ఎత్తుతున్నారు ఈ మధ్యన మళ్ళీ ఈ పార్టీ సర్వనాశనం అయిపోయినాక.
అదే చూస్తున్నా సార్.
పైగా ఎత్తడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని కూడా అంటున్నారు, ఉద్యమకారుల జోలికి వస్తే నాశనం అయిపోతారు మీరని. అసలు ఉద్యమకారుల పేరు ఎత్తే అర్హత కేసీఆర్ కుటుంబానికి, కల్వకుంట్ల కవితకి, కేటీఆర్కి, హరీష్ రావుకి ఉందా? అసలు ఉద్యమకారులకి చంద్రబాబు నాయుడు గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఏమన్నా అన్యాయం చేశారా, ఏమన్నా ద్రోహం చేశారా? అసలు ఉద్యమకారులకి ద్రోహం చేసింది ఎవరు తెలంగాణలో? వీటి మీద మీ విశ్లేషణ కావాలి నాకు.
సరే సార్, తెలంగాణ దాని గురించి పక్కన పెడితే చంద్రబాబు పేరు ఎత్తినారు కాబట్టి ఒక మాట చెప్తున్నా. మీరు లేనిపోంది చంద్రబాబు పైన పూసి ఆమడ దూరం తోసేసినారు, ఏ మాటకు ఆ మాట. ఇప్పటికీ చంద్రబాబు గారు కన్నా ఇక్కడ అడుగు పెడుతున్నారంటే పోసుకుంటారు వాళ్ళు. ఆ రోజు అడుగు పెడితే వాస్తవంగా ఆ రోజు చంద్రబాబు గారి అరెస్ట్ విషయంలో అరెస్ట్ అయితే ఇక్కడ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకి వాళ్ళని అధపదాలను తొక్కేసినారు ఇక్కడ ఉన్న జనం.
తెలంగాణలో అడుగు పెడితే తొక్కేశారు.
ఎవరు పాటుకోలు నిరసన తెలుపుకున్నారు, భారతదేశం మొత్తం ఎవరు పని వాళ్ళది, ప్రపంచవ్యాప్తంగా నిరసన తెలిపినారు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు. స్వయాన మన తెలుగు రాష్ట్రం ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ రోడ్డు పైకి వచ్చి ఈయన నిరసన తెలిపిన దానికి కేటీఆర్ ఉండి అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. మీరు చేతనైతే మీరు ఆడు చేసుకుని ఆడు చేసుకుని దాన్ని ఇంకా జీవితంలో అట్ట మాట అంటాడని నేనైతే నమ్మను. చంద్రబాబు గారి పైన డేర్ చేయలేరు. సరే, సూటిగా సబ్జెక్ట్కి వచ్చేస్తే రేవంత్ అసలు ఏమన్నాడు సార్? రేవంత్ తెలంగాణ ఉద్యమకారుల పైన ఒక్క మాట అన్నాడా? రేవంత్ ఎంత ధైర్యవంతుడంటే మొన్నటికి మొన్న పెద్ద సీనియర్ హీరో అల్లు అర్జున్, ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన అల్లు అర్జున్ని అసెంబ్లీ సాక్షిగా కడిగేసినాడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళ మాత్రం చిల్లర రాజకీయాలు చేయాలనుకుంటే ఒక ఐదు శాతం మూడు శాతం ఆయన ఒక సామాజిక సమీకరణాలతో సహా మూడు శాతం అయినా ఓట్లు వస్తాయి కదా.
వస్తాయి.
సో ఆయన చూసి చూసి ఎందుకు యుద్ధం అనుకుంటాడు? నిజాయితీగా ఆయన అనుకునేది కరాఖండిగా చెప్తాడు. మీరు చూపించండి సార్, ఏదైనా తెలంగాణ ఉద్యమకారుల గురించి రేవంత్ ఏదన్నా ఒక అనుచిత వ్యాఖ్యలు చేశాడా?
ఉమ్. లేదు.
స్వయం బాధ్యతాయుత పొజిషన్లో ఉన్నాడు, సీఎం హోదాలో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అవసరమైతే ఓట్లు పాడు పోగొట్టుకునేదానికైనా హీరోలతో కూడా తలపడుతున్నాడు. కానీ ఇట్లాంటి బెరగాయ రాజకీయాలు, బెకార్ రాజకీయాలు చేయడు సార్ ఇతను.
ఉమ్. ఉమ్.
రేవంత్ గారి గురించి చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇన్ని రోజులు లేని తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ ఇప్పుడు వచ్చిందంటే నాకు ఆశ్చర్యంగా ఉన్నది.
ఉమ్.
మీ పార్టీ బీఆర్ఎస్, భారతీయ రాష్ట్రీయ సమితి, నువ్వు ఆడాడుకు ఉత్తరప్రదేశ్కి పోతానంటావు, మహారాష్ట్రకు పోయి ఇక్కడ తెలంగాణ ఉండే డబ్బులు లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు తెలంగాణని.
ఉమ్. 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 ఉమ్.
ఏడుండే డబ్బులు ఎత్తుకొని పోయి నువ్వు నీ రాజకీయం కోసం మహారాష్ట్ర పోయి రైతులకు ఇస్తావు.
ఉమ్.
ఆ రోజు నీ డెడికేషన్ ఈ రోజు కూడా ఉండాలి కదా. ఆ రోజు నువ్వు మంచి పనే బాగా చేసింది కరెక్టే, అదే డెడికేషన్ ఈ రోజు ఉన్నదే?
ఉమ్. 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 ఇప్పుడు మహారాష్ట్రలో ప- తిరగాలి కదా ఇప్పుడు వెళ్ళి కేసీఆర్
నువ్వు ఉన్నది తిరగాలి కదా, ఉన్నదే బాయ్ ఉంచుకునేది బాయ్ అన్నట్టు.
అంటే మొఖం మీద వస్తారు ఇప్పుడు మహారాష్ట్ర వెళ్తే.
అదే సార్, ఉన్నదే బాయ్ ఉంచుకునేది బాయ్ అన్నట్టు ఇక్కడ బీఆర్ఎస్గా మార్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను దేశ్కి నేత దేశ్కి నేత చక్రం తిప్పుతానని.
అసలు ఇప్పుడు ఆ పార్టీ బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ?
అదే సార్, నన్ను ఎవరినైనా చెప్తే బాగుండు. ధైర్యంగా మాది బీఆర్ఎస్ అని ఎమోషన్గా చెప్పగలిగే పరిస్థితిలో లేరు. టీఆర్ఎస్ అని చెప్తే ఇప్పుడు మీరు అన్నట్టు మహారాష్ట్రలో కాదు ఇక్కడ వచ్చారు, మాది టీఆర్ఎస్ అని చెప్తే ఉద్యమకారులు వచ్చారు. సహజంగా ఉద్యమకారులనే కాదు, తెలంగాణ అంటే పోరాట గడ్డ, తెలంగాణ సెంటిమెంట్ అని చెప్పారు కదా. వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు. ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఇంకొక వందేండ్లు కాదు మూడు వందల ఏండ్లైనా వేసుకోండి, తెలంగాణ అంటే అదొక పోరాటగడ్డ. ఆత్మాభిమానంతో బతుకుతారు, అవసరమైతే గంజి నీళ్ళు తాగుతారు, లేదంటే మూడు పూటలు పచ్చు ఉంటారు, మళ్ళీ కూలి పని పోయి మళ్ళీ వాళ్ళు పని చేసుకొని బతుకుతారు, స్వయం కృషితో బతుకుతారు అనేది నానుడి.
అవును. ఉమ్. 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 ఉమ్.
అయితే దానికి చిహ్నంగా ఆ యొక్క విగ్రహం ఉండేది సార్, తెలంగాణ తల్లి విగ్రహం.
ఉమ్.
చేనేత చీర కట్టుకోండి ఆవిడ, చేతిలో ఒక కంకి కొడవలి, అదేవిధంగా అదే సమయంలో గంజి నీళ్ళు ఏది ఒక కూరగిన్నెలేకి లేదా ఒక చిన్న వెసల్లేకి వాళ్ళ బిడ్డకి చాకునేదానికి ఆ మాదిరి ఒక విగ్రహం ఆ స్ట్రెచ్చర్లో ఉండేది.
కట్టుకొని ఉంటుంది. ఉమ్. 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 ఆ.
బిడ్డకి గంజి నీళ్ళు పోస్తాను కానీ ఏం కష్టపడతానే ఉండదు అన్నట్టు తెలంగాణ తల్లి
అన్న తెలంగాణ తల్లి, అది స్వచ్ఛమైన తెలంగాణ నాగరికత, అది.
నాగరికత.
ఆ.
ఆ నాగరికతను నువ్వు కించపరుస్తావు, అవమానం చేస్తా, నువ్వు నీ కూతురు వీళ్ళందరూ స్కాములు చేస్తున్నారని మీ జీవితాల్లో వెలుగులుంటే యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా వెలుగులు ఉన్నట్టేనా?
ఉమ్. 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 ఉమ్.
వందల వందల కోట్లు అవినీతి చేయొచ్చిరే, అప్పులు చేయొచ్చిరే, అది వేరే విషయము.
ఉమ్.
I think Telangana తల్లికి నువ్వు ఇంతింతలో బంగారు ఎన్ని చీరలు ఏది బంగారు అదే సార్ బంగారు ఇవన్నీ బంగారు కిరీటము, నువ్వు ఇదో ఇది రోజ్ పువ్వు ఉండే కలర్ చీర చీరలు కట్టేసి, అది పార్టీ అనుకోవాలా సెంటిమెంట్ అనుకోవాలా?
బంగారు కిరీటం,
తెలంగాణ తల్లి అంటే చూస్తాను ఇట్లా నమస్కారం దండం పెట్టబుద్ధి అయితే సార్ ఆ విగ్రహం చూసి ఒకప్పుడు.
అవును,
రేవంత్ గారు చేసింది ఏం తప్పు? సాక్షాత్తు ఆ పోరాటాన్ని స్ఫూర్తి మళ్ళీ రగిలిచ్చే విధంగా ఆ విగ్రహం మళ్ళీ ముందున్నటువంటి విగ్రహం తేవడం ఆయన చేసింది తప్ప. ఈరోజు నువ్వు ఏది లేకుండా పోయినావు. అందుకు రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పి పనిలో పని మన వ్యతిరేకి కదా, అంటే ఈ రాష్ట్రం కాదు కదా, అందుకు చంద్రబాబు గారి పేరు
రేవంత్ రెడ్డి గారు తెలుగు తల్లి విగ్రహాన్ని మళ్ళీ మార్చారు కదా, దాని గురించే ఇప్పుడు కవిత మాట్లాడుతుంది ఎలా పడితే అలా. చక్కగా చేనేత చీరతో వరికంకులతోటి చక్కగా తయారు చేశారు మళ్ళీ విగ్రహాన్ని.
సరే సార్, ఇది పదకొండు వందల మంది ఆ రోజు ఉద్యమకారులు చనిపోయినారు. ఈ యొక్క మీరు చెప్పే నలుగురు ఉన్నారు కదా ఫ్యామిలీలో మెయిన్ పర్సన్స్, వాళ్ళలో ఒక్కరు చనిపోయి ఉంటే నువ్వు లైఫ్ టైం లైఫ్ టైం నువ్వు టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను ఇంకేదన్నా పేరు పెట్టుకో, ఆ ఫ్యామిలీని గెలిపించేవాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. వాస్తవంగా సార్ వాళ్ళే ముఖ్యమంత్రులు.
జీవితకాలం వాళ్ళే ముఖ్యమంత్రి,
వీళ్ళంతా సరేనైనా రాజకీయాలు చేయలేమని చెప్పి ఏదైనా చిన్న చిన్న కాంట్రాక్ట్లో పాడో చేసుకుంటా బతకాల్సి వచ్చిండేదేమో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా.
అవును,
ఎవరు కూడా దానికి మ్యాండేటరీ ఇచ్చేయాల్సిందే. వాళ్ళ కుటుంబంలో ఆ పదకొండు వందల మంది ఇంతమంది చచ్చిపోయినాడు, ఒక్కడ చచ్చిపోయింటే ఈయన కిరసనాయలు పోసుకుంటాడు, ఈయన అర్ధ అర్ధ రూపాయి పెట్టి అగ్గి పెట్టుకోలేకపోయినాడు ఆ రోజు హరీష్ రావు ఆయనపై కూడా వచ్చినది కదా అవినీతి, ఏది మేడిగడ్డ మేడిపోయి మేడిపండు అయ్యింది అది.
హరీష్ రావు.
అది పక్కన పెడితే కాళేశ్వరం కానీ దాన్ని తొవ్వి చూస్తే లక్షల కోట్ల అవినీతి బయటపడుతుంది. కానీ నాకు అదొక చిన్న బాధ డౌట్గా ఉన్నది సార్, ఇలాంటి వాళ్ళందరికీ వెసులుబాట్లు ఉంటాయి, వీళ్ళు జైలుకి పోతారు మళ్ళీ వచ్చేస్తున్నారు, నూట యాభై మూడు రోజుల నుంచి వచ్చేసింది, వీళ్ళకి శిక్ష అనేదే పడదా, మళ్ళీ వచ్చాము రాజకీయం చేస్తుంది సార్. ఆమె కదా అన్నింది, కవిత గారు కదా అన్నింది రేవంత్ రెడ్డి గారి పైన.
రేవంత్ రెడ్డి గారిని
వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు కవితకు సపోర్ట్ చేశాడు సార్. ఈవెన్ అసెంబ్లీ సాక్షిగా జైలుకు పోయి వచ్చిన వాళ్ళందరూ సీఎంలు అవుతారు అనేది నిజమైతే, అయ్యా కేటీఆర్ నువ్వు ఆ ఫార్ములా రేస్ దాంట్లో వంద కోట్లు అవినీతి చేసి పోయే సమయం దగ్గర పడేసింది, నువ్వైతే ఆశపడుతున్నావేమో జైలుకు పోయి వచ్చిన వాళ్ళందరూ సీఎం అవుతారని, కానీ తెలంగాణ బిడ్డ ఆడపడుచు నీకంటే ముందు జైలు పోయి వచ్చిందామా, నీకంటే ఫస్ట్ టోకెన్ ఆమెదే, సీఎం అయితే ఆమె అవుతుందిలే, నీకు ఆప్షన్ లేదని అంత సపోర్ట్ చేశాడైనా కవిత గారికి.
అవును,
అట్లా ఆమె కూడా ఏమో అన్ని ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏమో రేవంత్ రెడ్డి గారు అంత సపోర్ట్ చేస్తే మళ్ళీ ఇంకా తెలంగాణ సెంటిమెంట్ అప్పుడేదో జాగృతి సంస్థ ఇవన్నీ పెట్టినారు. ఇవన్నీ ఏమైనాయంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్ కంపెనీలు అయిపోయినాయి, ఈ యొక్క కార్పొరేట్ కంపెనీలు అయిపోయినాయి. జాగృతి సంస్థ అంటే గౌరవం ఉండేది సార్, మళ్ళీ గౌరవం ఉండేది. ఒక్క మాట వాళ్ళపైన అనాలనైనా ప్రతి ఒక్కరికి భయం ఉండేది, ఎందుకంటే రియల్గా ఉద్యమకారులు మాత్రం కనిపించేవాళ్ళు, అవుట్ సైడ్ పోర్ట్రేట్ అయ్యేవాళ్ళు. ఏది ఏదైతే వాళ్ళు అయితే ప్రభుత్వంలోకి వచ్చారో, మీరు ఇందాక చెప్పినట్టు ఒక మినిస్టర్ హోదాలో ఉండి ఈయన రియల్ ఎస్టేట్ కంపెనీ నడిపినాడంటే అదేమంటారంటే sir, section five four two ఉంటుంది కంపెనీలలో ఫ్రాడులెంట్ ట్రేడింగ్ అంటారు. ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అవుట్ సైడ్కి ఇవ్వకూడదు. అంటే నేనే గవర్నమెంట్ అయితే నేనే ఇట్లా లీక్ ఇవ్వకూడదు దాన్ని.
అవును, ఇవ్వకూడదు.
అప్పుడు ఏం చేస్తారంటే కంపెనీ అనేవాడు చేయకూడదు.
ఇన్సై ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు దాన్నే.
అప్పుడు ఏం చేస్తారంటే నేను నాదే కదా కంపెనీ, కంపెనీని మనిషిని అది ఆ తెర తీసి చేసి చూచే ఒక్కడే కనిపిస్తాడు.
అవును.
ఇట్లాంటి వాటిలో అన్నింటిలోకి జైలుకు పోవాలంటే వాళ్ళు ఇంకా సీఎం అయ్యేది కనీసం ఒక పది పదకొండు కూడా వస్తాయి నేను అనుకోను సార్. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఎంత వ్యతిరేకత కనిపించాయని నీతి నిజాయితీగా స్ట్రైట్గా వెళ్తున్నాడు. ఆయన క్యారెక్టర్కే అందరూ ఈరోజు ఆయనకు పట్టం కట్టారు
ఇంత అవినీతి చేశారు, వేల కోట్ల అవినీతి కేసీఆర్ కుటుంబం మొత్తం.
సార్.
ఏనాడైనా ఉద్యమకారులను గుర్తించి ఒక రూపాయి వాళ్ళకి ఇచ్చారా? చనిపోయిన పదకొండు వందల కుటుంబాలకి కనీసం గద్దర్ లాంటి విప్లవ గొంతు అంటారు ఆయన, అసలు ఆయనకైనా చిన్న పదవి ఇచ్చి ఒక దళితులకి సేవ చేసుకునే పదవి ఏదైనా ఇవ్వగలిగారా వీళ్ళు?
అవును,
వీళ్ళు ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నారు ఇవాళ.
ఏ రోజున గద్దర్ అంటే వాళ్ళు ఎట్ట చూస్తా ఉన్నారంటే కాలం మారిపోయింది, ప్రభుత్వం వచ్చేసింది, ఇంకా అవసరం తీరిపోయింది.
అవసరం తీరిపోయింది,
అట్లాంటప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే జోబిలో రూపాయి పెట్టి కింద మంట పెడతా ఉంటారు. అంటే ఏదైనా స్టేజ్ పైకి వీళ్ళు ఏమన్నా వచ్చినప్పుడు ఒకటి అర సార్లు పిలిచి పాటలు పాడించుకుంటూ ఉంటారు, మా వాడు గద్దరు అని బయటికి పోర్ట్రేట్ చేయడానికి. గద్దర్ లాంటి వాళ్ళకు ఏదన్నా ఒక చిన్న పదవి వస్తే ఆయన ఒక పవర్గా ఉంటాడు కదా, అట్టటి వాళ్ళని దూరం చేయలేరు సార్ ప్రజలు, పేదలు.
పేదలకి సేవ చేసుకునేవాడు ఆయన.
అవును, ఏ చిన్న అవినీతి మరకడా లేదు గద్దర్ గారి పైన.
అవును.
అదేవిధంగా స్వయాన టీఆర్ఎస్ వ్యవస్థాపకుల్లో ముఖ్యుడు ప్రొఫెసర్ జయశంకర్ గారిని పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక మళ్ళీ దూరం చేసేసినారు. ఎందుకంటే వీళ్ళ నలుగురికి స్పేస్ సరిపోదు, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావుకి మధ్యలో ఇంకొకడు ఉండకూడదు.
హరీష్ రావు.
వీళ్ళ లైన్ అది. ఆడేదో పెద్ద పెద్ద ఫామ్ హౌసులు కట్టుకోవడము, ఫామ్ ఫామ్ హౌసులు అనేది పెద్ద పంచాయతీ అయిపోయిందిలే సార్. ఇది మహారాష్ట్రలో ఉన్నారు, ఒకటి కాదు రెండు మూడు. అది ఏం ఆనందమో నాకు తెలీదు.
ఉద్యమక ఇన్ని లక్షల కోట్ల అవినీతి చేశారు కదా, ఏ ఉద్యమకారుడికైనా ఏ రోజైనా ఒక్క రూపాయి సాయం చేశారా వాళ్ళ కుటుంబాలకి వీళ్ళు?
ప్రభుత్వం రాకుండా వాళ్ళందరినీ వాడుకున్నారు, వాళ్ళని చచ్చిపోయిన దాంట్లో మరణమయ్యారు. ప్రభుత్వంలోకి వచ్చి పదేళ్ళు ఉన్నారు కదా, ప్రతి ప్రతిపక్ష నాయకులు అదే మాట రోజు ఎత్తి మాట్లాడుతూ ఉంటే ఈ యొక్క పదకొండు వందల మంది చనిపోయినారు కదా, వాళ్ళకి ఏదన్నా ఒక రూపాయినా సాయం చేశారంటే సాయం చేయకపోగా వాళ్ళు అన్నారని వీళ్ళపైన వీళ్ళు ఇగో పెంచేసుకున్నారు. ఏ యొక్క ఏది చేయలేదు సార్ వాళ్ళు. వాళ్ళ దగ్గరికి పోతే వీళ్ళని ఏదో దేన్నో తీసుకొని కొడతారు.
సో ఇటువంటి బీరకాయ రాజకీయాలు చేసే kalvakuntla kavitha అసలు ఆవిడకి ఆ హక్కు ఉందంటారా? అసలు ఉద్యమకారుల గురించి మాట్లాడే అర్హత ఉందంటారా?
హక్కు ఎక్కడ సార్? నువ్వు ఆడ మనిషి పోయిండి నువ్వు నూట యాభై మూడు రోజులు జైల్లో ఉండవు. ఏమన్నా నువ్వు తెలంగాణ జాగృతి ఏదో నడుపుతా ఉన్నావు కదా, దానిపైన ఆ ఉద్యమ కేసుల్లో ఏమన్నా పాతటి ఏమన్నా ఉండేమన్నా పోయినావా? నువ్వు మీ నాయన మీ అన్న మీ మావ కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివేసావని ప్ర లిక్కర్ కేసు ఆడ మనిషి పోయిండి లిక్కర్ కేసులో నువ్వు డాన్లకే డాన్ అయిపోయినావు.
లిక్కర్ కేసులో పైగా ఓ మహిళ
నువ్వు ఆరు ఫోన్లు ఏడు ఫోన్లు ఈ ఐఫోన్లు ఐఫోన్లు వాడి అవి ధ్వంసం అయిపోయినాయి, నా ఎవరో కొట్టేసినారు, ఎలుగులు గురికేసినాయి, ఇట్లా కారణాలు చెప్పి నువ్వు నూట యాభై మూడు రోజులు జైల్లో ఉన్నావు.
ఫోన్లు.
ఎక్కడైనా ఈరోజు నువ్వు ప్రచారానికైనా పోయి లేదా పది మందిలో ముఖం చూపించడానికైనా సిగ్గన్నా ఉంటుందా? ఏ కేసులో పోయినావు నువ్వు? మద్యం మద్యం కేసులో ఆడ మనిషి అయింది, తెలంగాణ బిడ్డ అయింది, పోరాట గడ్డలో పుట్టి అసహ్యం సార్, వీళ్ళు మాట్లాడే హక్కు ఆడదు సార్.
ఇప్పుడు మేడిగడ్డ జరిగిన అవినీతిలో హరీష్ రావు, కేసీఆర్ కూడా జైలుకి వెళ్ళబోతున్నారు.
అక్షరాల ఎవరైనా అయితే లోపల మనసులో ఒకటి పెట్టుకొని కుళ్ళు కుతంత్రం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి పైన మూడున్నరకి నాలుగు గంటలకి రేవంత్ రెడ్డి ఇంటికి పోయి దాడి చేసి పోలీసులు రాజకీయవాదులు తెలియదు కానీ
కూతురు పెళ్లి జరుగుతుంటే పెళ్లిలో ఈడ్చుకెళ్ళిపోయారండి ఆయన్ని.
సార్. అదే సార్, అది ఒక హింసావాద రాజకీయం. అది ఆ విధంగా బయటికి కనపడకుండా అర్ధరాత్రులు చేయడము ఇవన్నీ వీళ్ళకి అలవాటు. రేవంత్ రెడ్డి స్వయాన ఓపెన్గా చెప్తాడు, నీ టైం అయింది, నీ టోకెన్ ఇప్పుడు ఒకటిన్నర నెలలు టైం పడుతుంది, డేటా మేము కలెక్ట్ చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నాడు. ఆయన ఏమి దాపరికంగా చట్టం దాని పని అది చేసుకోమవుతుందని అట్టగా చెప్తాంది. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, క్లారిటీ ఇంకొంచెం క్లారిటీ కావాలా, టోకెన్ టైం అవుతుందని అదేదో సినిమాలో చెప్పినట్టు నీకు కొంచెం టైం పడుతుంది చెప్పి చెప్పి చేస్తానంటాడు చూడు, ఆ మాదిరి రేవంత్ రెడ్డి చెప్పి చెప్పి చేస్తున్నాడు
అసలు ఒక విషయం అండి నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది.
సార్.
ఇక్కడ దొంగలు దోపిడీలు చేసి వేల కోట్లు ఆర్జించిన కేసీఆర్ కుటుంబం, అక్కడ వేల కోట్లు లక్షల కోట్లు కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి కుటుంబం, వీళ్ళిద్దరూ బాయి బాయి అంట. అసలు దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
ఓకే,
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు ఆంధ్రాన్ని పనిచేసుకున్నాడు ఆయన, ఈయనేమో తెలంగాణని పనిచేసుకున్నాడు.
అవును. ఇప్పుడు మీరు చెప్తా ఉంటే ఇక్కడ రెండు విషయాలు సార్. అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ రేవంత్ రెడ్డితో స్నేహం చేయలేడు. ఒక్క వరలో రెండు కత్తులు ఇమ్మడవు. ఆయన ఒక అవినీతి సామ్రాజ్యం, ఆయన ఒక అవినీతి కత్తి, అవినీతి చక్రవర్తి.
అవినీతి చక్రవర్తి
ఈయన ఒక అవినీతి అంటే భయము. ఈ రోజుకి ఏదన్నా నువ్వు ఈ అవినీతి చేసావని చెప్పి నిజాయితీగా ఉంటాడు ఆయన.
చాలా నిజాయితీగా ఉంటాడు ఈయన రేవంత్ రెడ్డి.
కాబట్టి ఆ ఒక్క వరలో రెండు కత్తులు ఇమ్మడవు. కానీ నాకు వాస్తవంగా మీరు ఇది ఒక జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పినారు కాబట్టి నాకు ఈ క్షణాన్ని ఎందుకో కేసీఆర్ కుటుంబం చాలా మేలేమో అనిపిస్తాను సార్. ఆ సెక్టర్ వేరే సార్, లక్షల కోట్లు అయ్యి లక్షల కోట్లు మీరు అది వేరే, దాంతో పోలిస్తే కేసీఆర్ కోసంతా మంచోడే.
మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు కేసీఆర్ గెలుస్తాడని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి అక్కడ గెలుస్తాడని కేసీఆర్ చెప్పాడు.
దొందు దొందే వాళ్ళు ఒక్కరు గెలిచిన ఆయన బాగానే ఉండేదేమో, దొందు దొందే.
ఓకే.
అదేదో అన్నట్టు రేపు ఒకరిని మోసం చేస్తే ఏమన్నా కొద్దిగా బాగుపడతామేమో, పది మందిని మోసం చేస్తే ఇంకొంచెం బాగుపడతామేమో, కానీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటే సంకన అయిపోతావరా అంటారు. ఆ విధంగా ఈయన ఆయన మోసం చేశాడు, ఆయన ఈయన మోసం చేశాడు, మళ్ళీ వీళ్ళిద్దరూ మిత్రులే. మోసం అంటే అట్ట కాదు, అన్నా నువ్వు గెలుచావు నీకు రెండు వేల కోట్లు పంపిస్తున్నాను, అన్నా నువ్వు గెలుచావు మున్సిపల్ ఎలక్షన్ టైం వెయ్యి కోట్లు పంపించాను. ఈ స్నేహంలో పోయినారు సార్ వీళ్ళు. ఇద్దరు ఇద్దరు మోసం చేసుకున్నారు. అది వాళ్ళ తప్పు, అది దానికి ఎవరు ఏం చేయలేరు.
ఓకే ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.